మా చెట్లాడదండి ఇది, ఫ్రెష్గా ఉంది. కరివేపాకు అన్నం చేసుకుంటున్నాం ఈరోజు. కరివేపాకుని బాగా కడుక్కున్నాము. కరివేపాకుని మనం పేస్ట్ కొట్టుకుందాం, వేసుకుందాం కొద్దిగా. కడాయి పెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ వేసుకుందాం. కరివేపాకు అన్నం లేక కావాల్సిన పదార్థాలు: జీడిపప్పు, ఆవాలు, శనగ్గింజలు, ఉద్దిపప్పు, శనగపప్పు వేయించుకుందాం. అవన్నీ వేయించుకోవాలి మనం. కరివేపాకు పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఆల్రెడీ మనం అన్నంలో వేసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేసేసి కరివేపాకు బాగా తిరువాత చేసుకున్నామండి. ఇప్పుడు అన్నంలో కలుపుకుందాం. కరివేపాకు అన్నం రెడీ అండి. ఇది ఈజీ రెసిపీ. సూపర్ రా కరివేపాకు అన్నం. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది.